ఫ్రెండ్స్, రోహిత్ కోళ్ల ఫామ్ ఫ్రెండ్స్. మాది ఒక దొడ్డి ఈరోజు ఫస్ట్ రోజు చూపించాలనుకుంటున్నాను. ఇది అబ్రస్ ఫ్రెండ్స్. ఇలా జాబులు వేసేసి సంక్రాంతికి బ్లీడింగ్ సెక్షన్ కానీ కోళ్ళు కానీ ఇవి అయినా మేము చేస్తుంటాం. చాలా నీట్గా చూడండి, మా ఫామ్ అంతా చూపిస్తుంటాం. అది మాకు కావాల్సిన కలర్స్, ఉండాల్సిన కలర్స్ అన్నీ తెచ్చుకుంటుంటాం. ఇలా జాబులలో వేసి కోళ్ళు అనేది ఇలా తీస్తూ చూసుకుంటుంటాము. వాటర్ పెట్టేసి. ఇది కక్కిరాయి, ఇది చాలా అరుదు గల కక్కిరాయి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా జాబులు ఇలా కొన్ని కొన్ని ఖాళీగా ఉన్న జాబులన్నీ బయట కట్టేస్తుంటాము. అది ఇది కాకినెమిలి, దీని వెనక దీంతో పాటు పెట్ట కూడా ఉన్నది, సీతో పెట్ట. చూడండి ఫ్రెండ్స్, వరంగల్ జిల్లా మాది రోహిత్ కోళ్ల ఫామ్. మీకు కోళ్ళు కావాలనుకున్న వాళ్ళు కూడా మాకు నెంబర్ పెడతాను, దాన్ని కంటెస్ట్ కాండి. ఇట్లా పచ్చకాకి కూడా వేస్తుంటాం చూడండి. సంక్రాంతికి మనకి ఏమేమి కావాలి పందానికి, ఏ కోడి అనేది ఒక ఆలోచనతో ఇలా తీసుకొని అనేది ఇలా చేస్తుంటాం ఫ్రెండ్స్. చూడండి, షెడ్ వేసుకొని కొన్ని ఖర్చు అమౌంట్ పెట్టుకొని ఇలా ఎన్నో రకాలుగా చేస్తున్నాము. కొన్ని కోళ్ళు చేతి మీద సాదుకొని పిల్లల్ని కూడా దింపుతాం అనేది జరుగుతున్నది. ఇది కాకినెమలి ఫ్రెండ్స్, చూడండి, ఇది కాకినెమలి. చాలా అంటే చాలా గట్టి కలర్ ఫ్రెండ్స్, చాలా క్యూట్, మంచిగా ఈతలు కొట్టించుకొని తాడు మీద వేసుకొని చాలా చాలా అంటే చాదుకుంటున్నాము ఇలా జాబులలో వేసుకొని. ఇది ఒక కాకినెమలి, ఇది రేజా కాకినెమలి చూడండి, ఇలా రేజా కాకినెమలి. సంక్రాంతికి కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ కానీ, కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. రెండోది వచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎర్ర కక్కిరాయి అంటారు దీన్ని, ఎర్ర కక్కిరాయి. ఇలా తాడు మీద వేసేసుకొని ఫ్రీగా దాన పెట్టేసుకొని మేత పెట్టేసుకొని ఇలా వేస్తుంటాము. ఇది ఇది ఒక అబ్రాస్ ఫ్రెండ్స్. ఫస్ట్ చూపెట్టిన అబ్రాస్, ఇది ఒక అబ్రాస్ అన్నదమ్ములు ఫ్రెండ్స్. ఒకటే కాడి పిల్లలు, ఒకటే దగ్గర చూడండి ఫ్రెండ్స్. ఇలా ఉంటుంటే ఫ్రెండ్స్, మా దగ్గర ఫామ్లో వచ్చేసి డాగ్స్ కూడా ఉంటాయి, డాగ్స్ను కూడా పెట్టుకుంటాము ఎవరు రాకోకుండా అలా. తర్వాత కాకిడేగ ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ పందెం కూడా చేసింది ఫ్రెండ్స్. చూడండి, కోడి అనేది కొంచెం అవుడుగా ఉంటుంది, కాలు అలా తప్పి వేస్తుంటుంది. ఇలాంటి ఏ కలరు ఏ కోడి అన్నా కూడా మేము తెప్పించేస్తుంటాం ఫ్రెండ్స్. పందానికి సంక్రాంతికి బలాలు మెయిన్గా కొట్లాట బలాలు కావాలి.
కోడికి కొట్లాట బలాలు తప్పించుకొని కొట్టే గుణం కూడా కావాలి ఫ్రెండ్స్. ఇది పశువు సీతువ చూడండి ఫ్రెండ్స్. ఇది ఆల్రెడీ ఒక యాభైకి కొట్టింది ఫ్రెండ్స్. మధ్యలో ఏలు కూడా ఉండదు చూడండి, ఒక మధ్యలో వేలు కూడా ఉండదు సీతువ ఫ్రెండ్స్. ఇలా కోళ్ళు అనేది చాదుతుంటాం. ఇలా బ్లీడింగ్ సెక్షన్ కూడా చేస్తుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇది కొప్పురేజా ఫ్రెండ్స్, కొప్పురేజా. ఇది కూడా ఆల్రెడీ పందెం చేసింది చూడండి. ఇది ఒక అబ్రస్ ఫ్రెండ్. ఇది ఒక కాకినవెలి కాకిపేట పెట్ట చూడండి. ఇలా ఇలా మా సెక్షన్ ఇలా చేస్తుంటాం ఫ్రెండ్స్. జాబులలో వేసి కోళ్ళను కూడా చాలా నీట్గా చూసుకుంటూ ఉంటాము. అన్నీ కావాల్సిన ఫెసిలిటీలు కూడా అన్నీ కావాల్సిన ఫెసిలిటీలు కూడా చేస్తుంటాము. కోళ్ళకి వీతలు కొట్టిస్తుంటాము, మటన్ వేస్తుంటాము, ఎగ్స్ కూడా పెడుతుంటాం. ఇలా కుక్కలతో పాటు అన్నం ఉడికించినప్పుడు కూడా ఎగ్స్ కూడా ఉడకబెట్టి పెడుతుంటాం. ఇది ఫ్రెండ్స్ మా ఫాము. మేము ఇలా తీసుకొని ఇలా వేసుకొని మేము చేసుకుంటూ వస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ పెట్టండి. ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో ఎన్నో సంక్రాంతికి వస్తుంటాయి. పిల్లలతో సహా ఎగ్స్తో సహా మాకు వస్తుంటాయి. మా పెట్టెలు కూడా ఆల్రెడీ ఒక సైడ్ అమ్మట పోయి కూడా గుడ్లు పెడుతుంటాయి. ఇట్లా సైడ్ అమ్మట వెళ్ళి ఎగ్స్ పెడుతుంటాయి. ఎగ్స్ ఇట్లా కూడా పెడుతుంటాయి. చాలా పెట్టెలు కూడా ఉన్నాయి. వరంగల్ జిల్లా మాది రోహిత్ కోళ్ల ఫామ్. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు మా నెంబర్ పెడతాను, దానికి ఫోన్ చేయండి, మీకు ఇస్తుంటాం ఫ్రెండ్స్.